హ్మ్.
ఏ సర్టిఫికేట్ కావాలో అది అందులో ఇచ్చేయి,
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి దానికోసం తిరిగే పని చెయ్యక. మార్కు లిస్టే కావాలా, టీసీనే కావాలా, స్టడీ సర్టిఫికేట్ కావాలా, కండక్ట్ సర్టిఫికేట్ కావాలా, ఇచ్చేయి.
హ్మ్.
దాంట్లో ఎందుకు దాన్ని సాగదీసుకోవడం,
హ్మ్. హ్మ్.
దానికి తిరగడం ఎందుకు?
అవును. హ్మ్.
అప్పుడు అధికారులకి లంచాలకి తిప్పలు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి బాగా వచ్చిన పేరేంటి?
హ్మ్.
అనవసరంగా పిచ్చికారు కోతలు కూసినటువంటి చిదంబరం, ఆర్థిక మంత్రిగా చేసినటువంటి వాడు, రాహుల్ గాంధీ, లేకపోతే మన్మోహన్ సింగ్, వీళ్ళందరూ ఏమన్నారు? మాకు జాతకాకు కాదు ఈ యూనిఫైడ్ పేమెంట్ సిస్టము, మేమే అనుకున్నాము, కానీ మన దేశంలో పేదరికం ఎక్కువ, నిరక్షరాస్యత ఎక్కువ, వాళ్ళు ఎట్ట చేయగలుగుతారు అన్నారు. నరేంద్ర మోడీ దాన్ని ఎలా చేయాలో చూపించాడు. ఎందుకని? వాళ్ళకి విజన్ లేదు, బుర్రలేని దద్దమ్మ. అందుకని బ్యాంక్ అకౌంట్స్ తీయాలని, ఆ బ్యాంక్ అకౌంట్స్లో జీరో బడ్జెట్ పెడితే అందరూ తీసుకుంటారని, ఆ దాన్ని తీసుకొచ్చి లింకప్ చేస్తే సరిపోతుంది అన్న ఆలోచన వాళ్ళు చేయలే. ఈయన చేశాడు, అమలు చేశాడు. ఇవాళ రోజున చివరికి సన్నాయి మేళగాళ్ళు కూడా వచ్చేటప్పుడు క్యూఆర్ కోడ్ తెచ్చుకో. కూరగాయలు కొనుక్కున్నప్పుడు ఏంటి, నేను చూసా ఏదో 3 రూపాయలు వచ్చింది, అదేదో వాల్యూ 3 రూపాయలకు కూడా యూపీఐ పేమెంట్ చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అది మన దగ్గర వచ్చినటువంటి మార్పు.
అవును.
అంటే అట్లాంటి మార్పు ఇప్పుడు ఈ దీంట్లో తీసుకురాబోతున్నారు.
అవును.
చాలా మంచి ఆలోచన.
హ్మ్.
అందులో ప్రతి పేమెంట్ అందులోనే వెళ్ళిపోతుంది మనకి.
అవును.
ప్రతి పేమెంట్ ఇక్కడ ప్రతి సర్టిఫికెట్ అట్టు వచ్చేయాలి.
అవును. అవును. నో నో క్యాష్ ఇంకా. అవును.
ప్రతి సర్టిఫికెట్ అట్టు వచ్చేసింది అనుకోండి, అది అంటే హ్యాండ్ సర్వీస్, చేతిలోనే సేవలు అన్నది నరేంద్ర మోడీ తీసుకొచ్చాడు, ఆర్థిక సేవ.
హ్మ్. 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 అవును.
అలాంటిది పౌర సేవలు చేతిలోనే, పౌర సేవలు ఇంటికి జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు.
హ్మ్.
నువ్వు అంతకంటే అప్డేటెడ్ అంటున్నావు.
హ్మ్. అవును.
పౌర సేవలు నీ సెల్ ఫోన్లో నీ చేతికి తీసుకురా, then అది సక్సెస్ అయితే మాత్రం.
WhatsApp governance. హ్మ్. హ్మ్.